ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన వంటగదిలో, మన పోపుల డబ్బాలో, మన తిరగమూతల డబ్బాలో ఉండే ఒక ఆకు మన జీవితాన్ని మార్చగలదు, మనకి ప్రతి పనిలో విజయాన్ని ఇవ్వగలదు, అలాగే ధనలాభాన్ని కూడా చేకూర్చగలదు. అంతకుముందు కూడా వీడియోలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం బిర్యానీ ఆకు. చాలామందికి బిర్యానీ ఆకే కదా అని తేలిగ్గా తీసేస్తుంటారు. ఈ ఆకులో ఉన్న అద్భుతమైన శక్తి మన జీవితాన్ని మార్చగలదు. మన వంటగదిలో దొరికే వస్తువులు, పోపుల డబ్బానే మన జీవితాన్ని అద్భుతంగా మార్చుతుంది అని మన పెద్దలు చెప్పడం జరిగింది. పూజల్లోనూ, వ్రతాల్లోనూ, నోముల్లోనూ, యజ్ఞయాగాదుల్లో ఈ దినుసులన్నీ వాడుతూ ఉంటాం. వీటిని సుగంధ ద్రవ్యాలు అంటూ ఉంటాం. ఇది మన వంటగదిలో ఉండే వస్తువే కదా అని కాస్త చిన్న చూపు ఉంటుంది మనందరికీ. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో మనం ప్రయత్నం చేసినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ వంటగదిలో దొరికే పదార్థం తేలికైన ఉపాయాలు ఈరోజు నాలుగు చెప్తాను. ఈ నాలుగు ఉపాయాలు ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం గొప్పతనం ఏంటంటే ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే నెలసరి కావచ్చు, ఆహార నియమావళి కావచ్చు, ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వంటగదిలో దొరికే పదార్థమే కదా అని చిన్న చూపు చూడవద్దు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను, ఇందులో అద్భుతమైన శక్తి దాగి ఉంది. బిర్యానీ ఆకు. మనం ఈ బిర్యానీ ఆకు ఈ అద్భుతమైన శక్తిని ఎలా పొందాలి? సాధారణమైన పదార్థం అసాధారణమైన ఫలితాన్ని, అసాధారణమైన శక్తి కలిగి ఉంటుంది. నమ్మి విశ్వసించి చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతాం. ఈరోజు మనం ఒక నాలుగు ఉపాయాలు, అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే సిద్ధి ఉపాయాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు అనేక రకాల సమస్యల గురించి. మిత్రులారా, నా వీడియోస్లోకి వెళ్ళండి, ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు అన్ని అంటే మీరు ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో, ఏదైతే క్వశ్చన్లు అడుగుతున్నారో అన్నిటికీ సమాధానాలు వీడియోలో ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి తాంత్రికమైన ఉపాయాలు మీరు పూర్తిగా చూసినప్పుడు మాత్రమే మీకు ఆ విషయం అర్థమవుతుంది. సగం చూస్తే అర్థం కాదు. ముందు టైటిల్ చూసి లోపలేముందో అని గెస్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వారికి కూడా అర్థం కాదు. పూర్తిగా చూడండి, సమస్యకి సమాధానం వంద పర్సెంట్ దొరుకుతుంది. ఈ నాలుగు ఉపాయాలు ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. ముందుగా మనం ఈ ఉపాయం చేయడం వల్ల లాభం చెప్తాను. ధనలాభం కలుగుతుంది, అందరికీ ధనం కావాలి. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే భయం నుంచి బయటపడతారు. ఈ ఉపాయాల్లో ఎలా చేస్తే బయటపడతారో మీకు చేసి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు మీకు చాలా భయంగా ఉంటుంది.
అటువంటి సమయంలో ఒక బిర్యానీ తీసుకోండి. తీసుకొని దీన్ని కాల్చండి. మీకు ఈ విధంగా అంటే భయం వేసినప్పుడల్లా మీరు కాల్చవచ్చు. మీ మనసులో ఉన్న భయం తొలగిపోతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మీ దగ్గరికి రాదు. ఒక్కసారి కాల్చారు, అప్పటికి భయం పోలేదు, మళ్ళీ ఇంకొక ఆకుని కాల్చండి. ఇలా మీరు ఈ విధంగా రెండు లేదా మూడు సార్లు చేయవచ్చు. మీరు ఏదైనా ఒక ప్లేట్లు తీసుకోండి. చక్కగా ఆకుని చూపిస్తాను, వెలిగించండి. ఇలా వెలిగించండి, కాలిపోతుంది. ఇదిగోండి, ఇలా వెలిగించండి. చూసారా? ఇలా మీరు భయం వేస్తున్నప్పుడు ఇంట్లో సింగిల్గా ఉన్నప్పుడు ఇలా ఒకటికి ఒకటి రెండు మూడు ఆకులు కాల్చవచ్చు. ఖచ్చితంగా మీకు భయం తొలగిపోతుంది. మీకు భయం తొలగకపోతే ఒక ఆకు కాల్చారు, భయం తొలగలేదు, పదిహేను నిమిషాల తర్వాత ఇంకొక ఆకును కాల్చండి. ఈ విధంగా పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ఒక అరగంట తర్వాత అలా నలభై ఐదు నిమిషాల్లో మూడు ఆకులు కాల్చండి. ఖచ్చితంగా మీకు భయం తొలగిపోతుంది. ఇది మొదటి ఉపాయం. రెండోది, మీరు ఎక్కడికైనా ఒంటరిగా వెళ్తున్నారు అంటే మీరు ఎప్పుడు ఏదైనా ఆడవారు కానీ మగవారు కానీ వెళ్ళవలసి వచ్చింది, రాత్రి సమయం అయింది, అది కూడా రాత్రి నైట్ అనుకోండి. మీరు జేబులో ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు జేబులో పెట్టుకోండి. పెట్టుకొని మీరు నిర్భయంగా బయటికి వెళ్ళండి. మీ మీద ఏదైనా చెడు శక్తి లాంటిది మీ దగ్గర కూడా రాదు. నమ్మలేని నిజం. ప్రయత్నపూర్వకంగా చూడండి. మీరు నైట్ ఒంటరిగా వెళ్తున్నారు, జేబులో కంపల్సరీగా ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు పెట్టుకుని వెళ్ళండి. చెడు శక్తి అనేది మీ మీద పనిచేయదు, దగ్గరికి కూడా రాదు. ఇది రెండో ఉపాయం. మీరు మూడో ఉపాయం చెప్తాను. మీరు చేస్తున్న పనులు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. మీరు ఒక పని చేస్తుంటే ఆ పని సగమై ఆగిపోతుంది, తొంభై పర్సెంట్ ఆగిపోతుంది, తర్వాత అవడం లేదు. ఇల్లు కడుతున్నాం ఆగిపోతుంది, అలాగే వ్యాపారం చేస్తున్నాం ఆగిపోతుంది, వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేవు, ఇలా మాకు ఎప్పుడు జరుగుతూ ఉంది అనేవారు ఒక బిర్యాకుని తీసుకోండి. ఈ ఆకును తీసుకొని దాని మీద చూపిస్తాను మీకు నేను కాటుకుతో, ఇదిగోండి కాటుకు తీసుకోండి. కాటుకుతో ఏదైతే పనులు ఆగిపోతున్నాయో ఆ పని అవ్వాలని, ఏ పని ఆగిపోతుందో ఏ పని జరగడం లేదో ఆ పని అనుకుంటున్నారో దాని గురించి రాయండి. ఉదాహరణకి నేను పలానా పని చేయాలనుకుంటున్నాను, నాకు అవడం లేదు, నేను ఇక్కడ రాయండి, ఇలా కాటుకతో రాయండి, ఇలా కాటుకతో రాయండి. ఆ పని అవ్వాలి, ఈ పని అవ్వడం లేదు, ఈ పని అవ్వాలి, పలానా పని అని రాయండి, అంతే. కాటుకతో రాయండి, ఇది కూడా కాటుకతోనే రాయాలి. తర్వాత దీన్ని ఏం చేయాలంటే మీరు ఈ ఆకుని మీ ఇంటి బయట, ఇంటి లోపల కాదు ఇంటి బయట తీసుకువెళ్ళి ఇలా దీంట్లో పెట్టి చూడండి, మళ్ళీ దీన్ని కాల్చండి. ఇలా మీరు ఎవరైతే ఎప్పుడైతే పని చేస్తున్నారో పని అవ్వటం లేదో ఆ పని గురించి మీరు నిర్భయంగా చేయవచ్చు. అది ఎలా కాల్చాలో చెప్తాను. ఇంటి బయట, గుమ్మం బయట మీకు అవకాశం లేదండి అంటే ఈ ఉపాయం చేయమాకండి. ఇలా ఇంటి బయట చక్కగా నిర్మమాటంగా కాల్చండి. ఇలా కాటుకతో రాసి ఇంటి బయట, మీ ఇంటి గుమ్మం బయట మాత్రమే కాల్చాలి, ఇంటి లోపల మాత్రం చేయకూడదు. ఒకవేళ మీకు అలాంటి అవకాశం లేకపోతే పొరపాటు చేయవద్దు. ఆకు పూర్తిగా కాలే వరకు కాల్చండి, నష్టం లేదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఏదైతే పని అనుకుంటున్నారో ఆ పని పూర్తవుతుంది. మరి ఈ కాలిన బూడిదని ఏం చేయాలంటే ఎవరి తొక్కని ప్రదేశంలో పారవేయండి, లేదంటే డ్రైనేజీలో పారేయండి. ఇది మీరు ఈ ఉపాయాన్ని ఎన్నిసార్లు అయినా చేయవచ్చు, ఎన్ని రోజులైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు, నిర్భయంగా చేయండి. ఎందుకంటే ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ఏదైతే ఆటంకాలు ఉన్నాయో, నకారాత్మక శక్తి వల్ల మీకు ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇది ఆకు పూర్తిగా కాలే వరకు కాల్చి ఈ డస్ట్ మాత్రం ఖచ్చితంగా డస్ట్బిన్లో పడవేయటం కానీ, లేదంటే మన ఇంట్లో ఎక్కడైనా డస్ట్బిన్లో పడేయటం కానీ చేయమాకండి. ఏదైనా చెట్టు మొదల్లో, బయట నుంచి బయటే చెట్టు మొదల్లో కానీ, లేదంటే డ్రైనేజ్లో పడేయండి. ఇది ఇంటి బయట మాత్రమే కాల్చాలి, ఇది గుర్తుంచుకోండి. అవకాశం ఉంటే చేయండి. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. ధనలాభం కలగాలి. మనకు అధిక ధనం కావాలి, అందరికీ ధనం కావాలి, అధిక ధనం కావాలి, ధనం రావాలని కోరుకుంటూ ఉంటాం. ఇది ఇది మాత్రం శుక్రవారం నాడు చేయాలి. ధనలాభం కలగడానికి, అధిక ధనం రావడానికి శుక్రవారం రోజున మాత్రమే ఈ ఉపాయం చేయండి. ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. దాని మీద మీరు చూపిస్తాను మీకు నేను, కొంచెం కుంకుమ తీసుకోండి కొద్దిగా. అలాగే ఆవు నెయ్యి, ఖచ్చితంగా ఆవు నెయ్యి వాడాలి, వేరేది వాడకూడదు. చూడండి, ఆవు నెయ్యి తీసుకోండి, దీన్ని చక్కగా కలుపుకోండి. కుంకుమని ఆవు నెయ్యిని కలుపుకున్న తర్వాత మీరు ఏదైతే బిర్యానీ ఆకు తీసుకున్నారో శుక్రవారం నాడు మనం మొత్తం కలుపుకున్నాం. ఒక ఆకు మీదే, మనం ఎక్కువ ఆకులు అవసరం లేదు. దాని మీద ఆకు మీద మీరు ఉంగరపు వేలుతో, ఏ వేలుతో అయినా కలుపుకోవచ్చు, ఉంగరపు వేలుతో మాత్రం రాయాలి. ఈ ఆకు మీద మీరు శ్రీమన్ రాయండి. శ్రీం శ్రీమన్ రాయండి. చిన్నగా అయినా రాయవచ్చు, ఉంగరపు వేలుతో రాయండి. శ్రీమన్ రాసి ఈ ఆకుని మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఆకుకి సాంబ్రాణి ధూపం చూపించండి. సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించండి. అది ఏ సాంబ్రాణి పుల్లైనా పర్వాలేదు. చక్కగా ధూపం చూపించి మీరు మంత్రాన్ని ఓం లక్ష్మీ నమః అనే మంత్రాన్ని మీరు చక్కగా మనసు తలుచుకోండి. ఈ ఆకు మీద ముందు ఇటు పక్కనేమో శ్రీం రాసాం, తర్వాత మనం మనసులో ఓం లక్ష్మీ నమః అనుకున్నాం, మనసులో అనుకున్నాం. ఆ తర్వాత మీరు ఈ ఆకుకి ధూపం చూపించి ఆ పూజ అనంతరం, అంటే మీ పూజా గదిలో చేసుకోండి ఇది. ఆ తర్వాత ఈ ఆకుని మీ బీరువాలో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదంటే మీ ల్యాప్టాప్ బ్యాగ్లో కానీ, మీ పర్సులో కానీ ఎక్కడైనా సరే దీన్ని చక్కగా పెట్టుకోండి. ఇది కాస్త తడిగా ఉంటుంది, ఒక కవర్లో కానీ ఒక పేపర్లో కానీ పెట్టుకోండి. కవర్లో అంటే జిప్ కవర్ కానీ లేదంటే మామూలు కవర్లో పెట్టుకొని పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఇది మీ పూజ అనంతరం ఇది పెట్టుకోవాలి. ఇది మీ బీరువాలో కానీ, వ్యాపార సంస్థలు అనుకోండి, మీ గల్లా పెట్టులో కూడా పెట్టుకోవచ్చు, ఒక పేపర్లో పెట్టి పెట్టుకోండి. శ్రీం అని మాత్రం రాయండి. తర్వాత ఓం లక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి. మీరు ఇది పర్టికులర్గా మీరు ఏంటంటే ధనానికి సంబంధించి ధనలాభం కలగడానికంటే ముందు మనకు ధనానికి దిష్టి తగలకుండా ఉండాలి. అలాగే మీకు రక్షణ కవచంలా ఉండాలి. ధనానికి దిష్టి తగిలినా ఎవరైనా నజర వల్ల కూడా చేసే వ్యాపారాల్లోనూ చేస్తున్న పనుల్లోనూ వృత్తి వృత్తిపరంగా కూడా ఉద్యోగపరంగా కూడా చాలా వరకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దాని నుంచి బయటపడడానికి ఆకు మీద రాసి మీరు శ్రీం రాసి లక్ష్మీ మంత్రాన్ని జపించేసి మీరు ఖచ్చితంగా బీరువాలో కానీ హ్యాండ్ బ్యాగులో కానీ ల్యాప్టాప్ బ్యాగులో కానీ ఎంప్లాయీస్ అయితే మీరు మామూలుగా గల్లాపెట్టులో కూడా కాగితంలో పెట్టి కూడా మడత పెట్టి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు ప్రతి శుక్రవారం మీరు చేస్తూ ఉండాలి. ఈ శుక్రవారం అయిపోయిన తర్వాత రెండో శుక్రవారం నాడు ఈ ఆకుని మీరు ఏదైనా సరే పారే నీళ్ళల్లో మాత్రమే వదలాలి. కాల్చడం కానీ దీంట్లో చేయకూడదు. ఒకవేళ మీకు అవకాశం లేదు, పారే నీళ్ళు వదిలే అవకాశం లేదు, ఈ ఉపాయాన్ని చేయవద్దు, అది గుర్తుంచుకోండి. పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళు వదలాలి. ఇలా శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉంటే మీకు ధనానికి దిష్టి తగలదు, మీకు ధనరాబడి పెరుగుతుంది, ధనలాభం కలుగుతుంది. అలాగే ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు లక్ష్మీదేవి స్థిరంగా మీ దగ్గర ఉంటుంది. ఇది శుక్రవారం నాడు తీసివేయాలి. నెక్స్ట్ శుక్రవారం, ఈ శుక్రవారం తయారు చేసుకున్నాం, మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం నాడు వేరే ఆకు పెట్టుకోవాలి. ఇలా మీరు ప్రతి వారం చేస్తూ ఉండవచ్చు, మీకు వీలైనప్పుడల్లా చేస్తూ ఉండవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు అంటే ఆడవారికి నెలసరి ఉన్నవారు చేయవద్దు ఈ ఉపాయాన్ని. ఆకుని రాసే విధానాన్ని పూజామందిరంలో చేసేది మాత్రం నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు. మిగతా మూడు ఉపాయాలు నెలసరి ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, ఈ ఆకు మీకు రక్షణ కవచంలాగా, అంటే దిష్టి తగలకుండా, ధనానికి దిష్టి తగలకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. దానివల్ల మీకు ధనలాభం కలుగుతుంది, ధన రాబడి పెరుగుతుంది, ధనం అనేది మీకు స్థిరంగా ఉంటుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఏదైనా సరే నమ్మి విశ్వాసంతో మీ మీద మీరు నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. ఈ చెప్పిన విధానం చేసే సమయం మీరు గుర్తుంచుకోండి. ముందు మూడు ఉపాయాలకి ఎటువంటి సమయంతో నిబంధన లేదు. ఇది మాత్రం శుక్రవారం నాడు ఉదయం చేయండి. నెలసరి సమయాన్ని పాటించండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే మనం చాలా రోజులు, అంటే ఒక రకంగా చెప్పాలంటే దగ్గర దగ్గర నెల రోజులు చేయవచ్చు. సపరేట్గా పెట్టుకోండి, మీ పోపుల డబ్బాలో ఉన్నదాన్నైనా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.